అంబేద్కర్ జిల్లాలో కోనసీమ కొబ్బరికి రికార్డు ధర పలుకుతూ ఉండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మునుపెన్నడూ లేనంత ధర పెరగటంతో కొబ్బరి రైతులు ఆనందంలో ఉన్నారు. నెల రోజుల క్రితం తొమ్మిది రూపాయలు పలికిన కొబ్బరి ధర పద్దెనిమిది రూపాయలకు పెరిగిందని చెప్పారు అక్కడి రైతులు. గతంలో కూలీ ఖర్చులకే సరిపోయేదని అంటున్నారు. చెన్నై, కేరళ కొబ్బరికాయలు చైనాకు ఎగుమతి కావడంతో కోనసీమ కొబ్బరికాయకు ధర పెరిగిందని చెబుతున్నారు రైతులు.
ఇది వరకు ఇక్కడ కొబ్బరికాయ ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఉండేది. మాకు దింపులు తీసుకుంటే ఈ దింపులకి కూలోళ్ళకి సరిపోయే డబ్బులు. ఇవాళ కొబ్బరి దసరా వల్ల ఇక్కడ నుంచి బీహార్ వెళ్తున్నాయని కొబ్బరి అంతా. ఆ కొబ్బరి బీహార్ వెళ్ళటం వల్ల కాయ రేటు ధనికంగా పెరిగి పద్దెనిమిది రూపాయలు అయిందండి. మరి దానివల్ల మా రైతులందరూ కూడా కోనసీమలో అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. రికార్డు స్థాయిలో ఎప్పుడూ లేని ధర పద్దెనిమిది రూపాయలు పలుకుతుందండి. మరి ఇలాగే కోనసీమ జిల్లాలో ఈ కొబ్బరి రేటు ఇలాగే ఉండాలని, మరి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా అభివృద్ధి చెందాలని, ఇదే విధంగా నడాలని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటున్నాను.